సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దుర్గా దేవీ నమోస్తుతే. సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్యాధఖిలేశ్వరీ ఏవమేవ త్వయా కావా మస్మై ద్వైరి వినాశనం. ఈ దుర్గా స్తుతి శ్లోకాన్ని విన్న ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి కష్టం కలగకుండా ఆ తల్లి మిమ్మల్ని అందరినీ వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Vijayadashami ప్రాముఖ్యత, శమీవృక్ష విశిష్టత, ఏ సమయంలో శమీవృక్షానికి పూజ చేస్తే మంచిది, చదవవలసిన శ్లోకం, అలానే నే తెలుసుకున్న కొన్ని విషయాలను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. దసరాత్రులు చేసే ఉత్సవం కనుక దసరోత్సవం అని పిలిచేవారట పూర్వకాలం. కాలక్రమేణా మనందరం దసరాగా పిలుచుకుంటున్నాం. శ్రవణ నక్షత్రంతో కలిసిన దశమి విశిష్టత, ఆ రోజు ఏ కార్యం చేసినా ఏది మొదలుపెట్టినా విజయం తథ్యమని అంటారు. ఎటువంటి దుర్ముహూర్తం లేని రోజంటూ ఉంటే అది విజయదశమిగా చెప్తారు. ఎన్నో రకాల శుభకార్యాలు, ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలన్నా, కొత్త కొత్త నిర్మాణాలు కూడా ప్రారంభించాలన్నా కూడా ఈ విజయదశమిని ఎంచుకుంటారు. అంతటి గొప్ప నక్షత్రం తిథితో కూడుకున్నటువంటిది ఈ విజయదశమి. రాక్షస సంహారం తర్వాత విజయం సాధించిన రోజు కనుక విజయదశమిగా ఎంతో ప్రఖ్యాతిగాంచింది ఈ విజయదశమి. ఈ విజయదశమి రోజున సాయంత్రం పూట Samivrksha pooja చేయడం ఆనవాయితీగా వస్తుంది. నవదుర్గలుగా భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రి పూజ అనంతరం పదవ రోజైన విజయదశమి నాడు ఆ మహాశక్తి స్వరూపిణిని రాజరాజేశ్వరీ దేవిలాగా భక్తితో శక్తి కొలది పూజించి సాయంత్రం వేళ శమీవృక్ష దర్శనాన్ని కానీ శ్లోకాన్ని కానీ వీలైతే ప్రదక్షిణను కానీ చేసి ఏ పని మొదలుపెట్టినా నిర్విఘ్నంగా ఆ తల్లి దయవల్ల అందరికీ విజయం చేకూరుతుంది. అంతటి మహత్తరమైన ఈ విజయదశమి రోజున శమీవృక్ష పూజని ప్రతి ఒక్కరూ ఆచరించాలని, ఇలా కథ తెలుసుకుని పూజించినట్లయితే ఆ పూజా ఫలితం పది రెట్లు ఎక్కువగా ఉంటుందని నేను నాకు తెలిసిన ఆ కొంచెం విషయాన్ని వివరంగా మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేశాను.
నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణ పింగళే భద్రకాళీ నమస్తుభ్యం. శమీ వృక్షాన్ని జమ్మి వృక్షమని కూడా అంటారు. ఈ శమీ పూజనే అపరాజితాదేవి పూజ అని కూడా అంటారు. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళినప్పుడు తమ ఆయుధాలను జమ్మి చెట్టు త్వరలో దాచి ఉంచుకుని ఉత్తర గోగ్రహణ సమయంలో అర్జునుడు తన గాండీవాన్ని జమ్మి చెట్టు మీద నుంచే తెచ్చుకుని కౌరవులను జయించాడని పురాణ కథనం. కనుక అందరికీ అలాంటి విజయం చేకూరాలని ఆ రోజు శమీవృక్ష దర్శనం చేసుకుని మనస్సులోని కోరికని చెప్పుకోమంటారు. అన్ని రోజుల కంటే విజయదశమి నాడు శమీ వృక్షానికి అత్యంత అపారమైన శక్తి ఉంటుందని పురాణ కథనం. అందుకనే ప్రతి ఒక్కరిని కూడా ప్రదక్షిణ చేయమంటారు. శ్లోకాన్ని చదువుకోవడం కానీ నమస్కారం చేసుకోవడం కానీ కోరికని చెప్పుకోమని పదే పదే చెప్తారు. మీలో ఎవరికైనా శమీ వృక్షం దేవాలయాల్లో కానీ దగ్గరగా ఎక్కడా కూడా చూడడానికి కూడా అందుబాటులో లేనట్లయితే, విదేశాలలో దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఈ శమీ వృక్షం అందుబాటులో లేనట్లయితే తప్పకుండా ఈ వీడియో ద్వారా మీ ప్రతి ఒక్కరూ వృక్షాన్ని దగ్గరగా దర్శించి మీ మనసులో కోరికను చెప్పుకొని నే చూపిస్తున్న చేస్తున్న పూజని మీరు మానసికంగా చేసినట్లుగా భావించి నే చెప్పిన శ్లోకాన్ని మీరందరూ మనస్సులో స్మరిస్తూ మీరు పూజ చేసినట్లుగా భావించాలని కోరుకుంటున్నాను.
శమీ సమయతే పాపం శమీ శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శనః.
ఈ శ్లోకాన్ని పఠిస్తూ మీ కుటుంబంలోని అందరి పేర్లు గోత్రనామాలతో చెప్పుకొని విద్యలో, వృత్తిలో, వ్యాపారంలో ఇలా ఏది ముట్టుకున్నా కూడా అన్నీ కూడా విజయం చేకూరాలని ఈ శమీ వృక్షాన్ని మనస్ఫూర్తిగా కోరుకుని మీ అందరికీ కూడా విజయదశమి ఎన్నో విజయాలని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మీరు చూస్తున్న ఈ పూజ, నే చెప్పిన శ్లోకం వల్ల మీలో ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడినా కూడా నాకు ఈ పూజా ఫలితం దక్కుతుందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో త్వరలో మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.
శమీ సమయతే పాపం శమీ శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శనః. శమీ సమయతే పాపం శమీ శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శనః.